గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఇది హారంభో నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష మన ఒక జాతకం అనేది ఉంటుంది ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాసుల వారికి కొన్ని రకాలుగా ఉంటుంది అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి రెండోది మన చాకచక్యం మన తత్ఫలితాలు మనం చేసేటువంటి పనులు దీనివలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే రేపు పొద్దున బాగుంది అన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు ఎందుకంటే బాగుంది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది అలా అని చెప్పేసి అని కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదనమాట అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా ఎదురుతలైనా ఏదైనా విజ్ఞానాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అందరికి కూడా సుసైన్కానిగా ఉంది అందరికి కూడా బహువిధంగానే ఉంది అందరికి కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎప్పుడైనా మనకు ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపదగిలితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది ఎప్పటికి జూన్ జూలై ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని అలానే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో శీతాకాలం వస్తుంది తర్వాత ఎండ్లకాలం వస్తుంది ఇది కామన్గా మనకి కాలాలనేది తెలుస్తూ ఉంటుంది దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు ఏం దొరకవు మనకి వాంటెడ్ ఏముంది అవి మనం ఎండాకాలంలోనే కాలంలోనే సమకూర్చుకోవాలి అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ముందుగానే మనం ప్రిడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి అప్పుడు మనలో ఏమైనా సాధించాలా సంపాదించాలా ఇంతవరకు సరిపోతుందా ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది మనం చూడండి పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి మా పాప మంచి పొజిషన్గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి ఇలాంటి అల్లుడు రావాలి ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి కొత్త నడవడికి ఏంటి కొత్త వరవడి ఏంటి మనం ఏం సాధించాం ఈ సంవత్సరం మేము సాధించాం నెక్స్ట్ ఇయర్ మేం సాధించబోతున్నాం అన్నదాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాసుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి వీటి యొక్క స్థితిగతులు ఏంటి మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం ఈ కుంభరాశి వారికి ప్రతి సంవత్సరం ఉన్నట్లుగానే ఉంటుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా ఎట్లా అంటారా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంటే ఏ వరికి ఏ రాశిలో ఎట్లా మారినా మన స్థితిగతులు మారాలి అంటే మనం చేసేటువంటి పని మన ఆలోచన మన విధానం మన విధేయత మన సేవభిలాషులు మన స్నేహితులు ఎవరైతే మనల్ని మంచి కోరుతారో మనం వారిని మంచి కోరుతామో అదే విధంగా మనం ఉంటాం కాబట్టి ఈ కుంభరాశి వారికి ఎందుకు ఇలా ఉంది అనుకుంటారేమో కుంభరాశి వారు సొధాగా మంచివారు కదా కాబట్టి ఈ కుంభరాశి వారి అందరికీ కూడా మంచి జరుగుతుంది వారికి కష్టపడేటువంటి స్వభావం ఎన్నిసార్లు కింద పడ్డా లేసేటువంటి ఆలోచన తత్వము ధైర్యము అన్నీ ఉంటాయి అంటే మొండి వాళ్ళకి గ్రహాలు కూడా ఏం చేయమంటారు కదా అలానే ఏ గ్రహం ఏ స్థానంలో ఉన్నా ఏ గ్రహం ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈ ఒక కుంభరాశి వారి యొక్క అదృష్టం ఏంటంటే కష్టపడే తత్వము ఒకరి మీద నమ్మకం లేకపోవటము ఒకరిని మంచి అనుకోవటము చెడు చేయాలనే తత్వం వాళ్ళు లేకపోవటం ఇవన్నీ వారి ఆలోచనలు కాబట్టి కుంభరాశి వారికి ఏ సంవత్సరం బాగాలేకపోయినా గాలి వానలు వచ్చినా తుఫాన్లు వచ్చినా గ్రహాలు ఎన్ని వచ్చినా గ్రహణాలు ఎన్ని వచ్చినా ఎడుదులుకులు ఎన్ని వచ్చినా కూడా ఎదుర్కొని మళ్ళీ నిలబడేటువంటి స్టాచ్యూ లాగా ఉండేటువంటి తత్వం కుంభరాశిలో ఉంటుంది కాబట్టి వారికి ఎలాంటి గ్రహస్థితి ఎటువైపు వచ్చినా కూడా ఇబ్బంది లేదు అయితే ఇప్పుడున్న గ్రహస్థితి ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా శని భగవానుడు రెండో స్థానంలో అలానే నాలుగో స్థా ఐదో స్థానంలో గురువు ఆరో స్థానంలో కేతు అయితే కొనసాగుతూ ఉంటారు దానితో పాటు వీరందరికీ కూడా ఈ యొక్క పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అయితే ఈ సంవత్సరం కూడా పెద్దగా కనబడట్ల బలవంతంగా ఏదైనా బద్ధకంగా ఇంకేదైనా మొండిగా పెళ్లి చేస్తే అవుతుంది తప్పితే లేకుంటే పెళ్ళి అయ్యేటువంటి యోగం అయితే ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకైతే కనబడట్లేదు దీనివల్ల ఒక మంచి మేలే ఉందండి దీనివల్ల మీరు అనుకున్నటువంటి కార్యాచరణ కార్యక్రమాలు మీరు అనుకునే గోల్స్ రీచ్ అయ్యేదానికైతే అవకాశాలు మెండుగా ఉన్నాయి అవి ఎప్పుడంటారేమో మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్నా ఏదైనా రంగంలో రాణించాలనుకున్నా రాజకీయ రంగంలో వెళ్ళాలనుకున్నా మీరు ఏదైనా స్థాపించాలనుకున్నా దాని అన్నింటిలోకల్లా మీకు హాస్పిటల్స్ రంగం డాక్టర్ అవ్వేదానికి మెడికల్ టెక్నీషియన్ కానీ మెడికల్ రంగాల్లో వారికి అలానే డయాగ్నోస్టిక్స్ వారికి ఇలాంటి డాక్టర్స్ అవ్వాలని ఇలాంటి ఫీల్డ్లో ఉన్నవారి ఆయుర్వేదిక్ కానీ ఇలా జ్యోతిష్యులుగా అవ్వాలనుకున్న వారికి ఇలా మంత్రగాళ్ళకి సాధువులకి సంఘ ఉద్యోగులకి సంఘాన్ని పోషించే వాళ్ళకి ఇలాంటి ప పది మందికి మంచి కోరే వారికి లీడర్షిప్ ఉన్నవారికి అన్ని రంగాల వారికి చేయుతనిచ్చేటానికి అవకాశాలు మెండుగా ఏర్పడుతూ ఉన్నాయి అందులోనూ ఈ కుంభరాశి వారికి ఎప్పుడు కలిసి వస్తుంది ఏ మాసం బాగుంటుంది అనుకుంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జనవరి ఏప్రిల్ జూలై అలానే సెప్టెంబర్ నవంబర్ ఈ నాలుగైదు మాసాలైతే వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది కాబట్టి ఆ మాసాల్లో కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే ఆ మాసంలో ప్రారంభించండి మీకు నక్షత్రం తిథి వారం లగ్నం గడియ చెడు మంచి ఏం అవసరం ఆ తిథులలో మీరు మొదలుపెట్టుకుంటే ఆ మాసాలు మీరు కార్యాచరణ మొదలుపెడితే మీకు అద్భుతంగా కలిసి వస్తుంది ఇకపోతే మీకు ఏదైతే రంగాల్లో అనుకుంటున్నారో దాంట్లో రాణించిపు రాణింపగలుగుతుంది కానీ విదేశీయానం కూడా మీకు విదేశీయానం వెళ్ళడానికైతే ప్రయత్నం నవంబర్ డిసెంబర్లో అయితే అవుతుంది కాబట్టి ప్రయత్నం అయితే మీరు ఏప్రిల్ మే జూన్ మాసాల్లో చేయండి ఇక బలవంతంగా అయినా సరే పెళ్లి చేసుకోవాలి లవ్ మ్యారేజెస్ కూడా మీకు ఈ మాసంలో కనిపిస్తున్నాయి ఈ యొక్క సంవత్సరంలో మీకు కనిపిస్తున్నాయి అవి ఎప్పుడు అంటే కనుక ఒకసారి అయితే ఏప్రిల్ నుంచి మే రెండోది అయితే ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ ఈ రెండు సార్లు అయితే కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి ఇబ్బంది పెట్టకండి ఇబ్బంది అసలు పెట్టద్దు ప్రేమించిన వాళ్ళని కాకపోతే ప్రేమించే వాళ్ళు కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఇంట్లో కూడా నొప్పించేటువంటి ప్రయత్నం చేయండి లేదంటే లైట్ తీసుకొని వేరే మ్యారేజ్ చేసుకోండి అంతేగాని నొప్పించొద్దు ఎవరిని గురువుగారు చెప్పారు కానీ అసలు చేయకండి కానీ కలిసి వచ్చిన కాలం మాత్రమే చెప్తా కానీ మీకు ఇలా గురువుగారు చెప్పింది కాకుండా ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు ఏది చెప్పినా ముందుకు వెళ్ళట్లేదా కానీ మంచి వాళ్ళకే అన్ని రకాల చెడులు జరుగుతాయి మూలిగేంత తాటికే పడుతుంది అన్నట్టుగా కాబట్టి మీరు అందరూ కూడా ఇంకా అష్టతిబ్బందులో ఉన్నాను ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేకపోతుంది నాకు కోట్ల కోట్లు డబ్బు ఉంది తినలేకపోతున్నాను నేను కష్టపడగలుగుతాను కష్టపడలేకపోతున్నాను నేను పని చేస్తాను పని దొరకట్లేదు ఇలా ఎవరైనా బాధపడుతున్నారా వారికి గ్రహాల పరంగా గ్రహరీత్యా నక్షత్ర పరంగా గోచార ప్రకారంగా కాదు గురువుగారు చెప్పింది జరగట్లేదంటే మీకు ఎవరో మీ చుట్టుపక్కల ఉండేవారు మీ విషయాలు తెలిసిన వారు ఏదైనా మీ మీద చెడు ప్రయోగం చేస్తుంటారు మీరు ఎదుగుదల తట్టుకోలేక కాబట్టి అవి మీకు తెలియదు కాబట్టి మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారి దగ్గరికి వెళ్తే వారు మీకు పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా చూపిస్తారు లేదు చిన్న చిన్నగా జరిగినాయి మా మీద మా మీద చిన్న చిన్న ప్రయోగాలు జరిగినాయి దానివల్ల అశాంతి లేదు ప్రశాంతత ఉండట్లేదు అలానే నిద్రపట్టట్లేదు చికాకు ఉంటుంది చిరాకు ఉంటుంది మాకు ఏం అర్థం కావట్లేదు అంటే చివరిలో ఒక పరిహారం ఉన్నదే ఆ పరిహారం మీరు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే కొంతమేర కొంతమేర మీకు జరిగినటువంటి అశుభ దృష్టి కూడా తొలగిపోయేసి అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోండి ఈ పరిహారం చేసుకొని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అతి పెద్ద వాళ్ళందట్లో కూడా కుంభరాశి వారు కూడా సాధించేందుకు ముందుకు ఉండాలి ప్రోత్సహించుకునే దానికి చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి అదృశ్యవంతులు అవ్వండి మనకి ఈ రాశి వారు కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ స్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిగ్భంగంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి రేకులు అంటే మనకి ఇళ్లపై నేసుకునేటువంటి రేకులు కాదు గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం ఇష్టదైవం మీ వంశపారపరంగా వచ్చేటువంటి అమ్మవారు మీరు పూజించేటువంటి అమ్మవారు మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి ఆవిడ గ్రామ దేవత కావచ్చు పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు ఇష్టసఖ అమ్మవారైనా కావచ్చు ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి పక్షానికి ఒకసారి లేదంటే మూడు మాసాలకు ఒక్కసారైనా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసిపెట్టుకోండి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఏది ఈ రాశి వారికి అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఉందో ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది ఖచ్చితంగా లక్ష రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం ఇది చేసి అదృశ్యవంతులు అవ్వచ్చు చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది పన్నీరు ఆవు పంచకం దాంట్లోనే కొంచెం గంధము దానిలోనే కొంచెం పసుపు ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిల్లిపాది మొత్తం కూడా చల్లాలి మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి ఇది వారానికి ఒకసారి ఒకసారి మాసానికొకసారని ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి నరఘోష నరభయం అలానే శత్రుభయం శత్రుపీడ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు డబ్బులు ఇచ్చి రాకపోవటం ముందుకు వెదకలేకపోవటం ఎంత పని చేసినా ముందుకు రాలేకపోవటం ఉండడం అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం రంది ఆలోచన ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓడ్చుకునే తత్వం ఈ ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము అన్ని గ్రహాలు బాగున్నాయి జాతకం బాగుంది అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృశ్యవంతం లేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి రాజులుగా చేసుకోవచ్చు అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికడు తెల్ల ఆవాలు ఒక చిటికడు అలానే లవంగాలు ఒక ఏడు గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి పసుపు ఒక చిటికడు ఇది పరిహారం వినండి ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా నిలువుగా నాలుగు పక్షాలుగా కోయాలి అది నిమ్మకాయలో సగభాగమే కోయాలి ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి రెండు చొప్పున ఒక బద్దకి మూడు చొప్పున గుచ్చాలి అప్పుడు మనకి తొమ్మిది లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది దాంట్లో పసుపు పోయాలి ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు దాంట్లో తెల్లావాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి అది మళ్ళీ కట్టేశారు నల్లదారం కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ చేతబడి ఇప్నాలిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం బాగలముఖి భానుమతి యక్షిణి మోహిని ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుపాలగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూత ఏడుసార్లు తల దగ్గర నుంచి వరకు ఏడు సార్లు దిగదాచుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఇక్కడ పవిత్ర స్థలాల్లో కానీ పారేటువంటి నీటిలో కానీ లేకుంటే పొగలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విజ్ఞాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు మీ పక్కనే ఉండేండి ఎండుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై అరవై సంవత్సరంలో ఏ విజ్ఞాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుని అదృశ్యమంతులు అవ్వచ్చు